కృష్ణ కర్ణామృతం రెండవ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. అస్తి స్వస్థరుణీకరాగ్ర విగలత్కల్ప ప్రసూనాప్లుతం వస్తు ప్రస్తుత వేణునాద లహరి నిర్వాణ నిర్వ్యాకులం స్రస్తస్రస్త నిరుద్ధనీ వివిల సద్గోపీ సహస్రావృతం హస్తన్యస్తనతాపవర్గమఖిలోదారాం కిశోరాకృతి. అంటే స్వర్గశ్రీల వణికేటువంటి చేతుల నుంచి జారిపడే కల్పతరు పుష్పాల చేత కప్పబడి ఉండేవాడు, గోపికల మనసులను గెలుచుకుని వేణునాద గానం నుంచి వచ్చేటువంటి ఆనందం చేత నిశ్చలమైనటువంటి వాడు మరియు పారవస్యం చేత పదే పదే జారుతున్నటువంటి వస్త్రాలని ఒడిసి పట్టుకున్నటువంటి వేలాది గోపికల చేత చుట్టబడినటువంటి వాడు, శరణాగత భక్తులకు ప్రేమను ప్రసాదించువాడు, సర్వులలోకి ఉత్తమమైనటువంటి ఉదార స్వభావం కలిగినటువంటి వాడు, ఇప్పుడిప్పుడే యవ్వనంలోకి ప్రవేశిస్తున్నటువంటి పరమ విషయ వస్తువు ఒకటి బృందావనంలో నిత్యం విరాజిల్లుతూ ఉంటుంది అని బిల్వమంగళదాసు శ్రీకృష్ణుణ్ణి కీర్తిస్తున్నారు ఈ శ్లోకంలో. బిల్వమంగళుడు బృందావన రహదారి వెంట ప్రయాణిస్తూ అతను ఇలా అనుకుంటున్నాడు, బృందావనంలో ఒక వస్తువు ఉంది, దాన్ని చూడ్డానికి నేను వెళ్తున్నాను అని. ఎందుకు చెప్తున్నాడు ఈ మాట అనంటే, దారిలో వెళ్ళేటప్పుడు అతనితో ప్రయాణం చేసే తోటివారు అతన్ని అడుగుతారు, మీరు ఎందుకు అటువైపు వెళ్తున్నారు, అక్కడ ఏం ఉంది అని అడుగుతున్నారు. అప్పుడు బిల్వమంగళుడు అక్కడ సర్వోన్నత రూపం ఉంది, అందరి చేత ఆరాధించబడేటువంటి పరమారాధ్య వస్తువు అది, అందుకోసం నేను బృందావనం వెళ్తున్నాను అని చెప్తాడు. అతని శ్రీకృష్ణుని వేణుగాన శ్రవణం చేత పెద్దలు పిల్లలు అందరూ కూడా భర్తల ఎదుట గోపికలు వస్త్రాలు పదే పదే క్రిందికి జారిపోతూ ఉంటాయి. సిగ్గుతోటి భయంతోటి వస్త్రాలను సర్దుకుంటున్నా సరే పదే పదే అవి అలా జారిపోతూ ఉండటంతో వాటిని వాళ్ళు పదే పదే తమ చేతులతో పట్టుకోసాగారు. కొంతమంది అలాంటి విపత్తుని, అలాంటి దాన్ని భరించలేక సహించలేక వస్త్రాలను గట్టిగా పట్టుకున్నారు. శ్రీకృష్ణుని చుట్టూ ఈ బట్టల్ని ఎత్తి పట్టుకోవడం వల్ల వేలాది గోపికలు యవ్వనము, సౌందర్యము, లావణ్యము మరియు గాఢానురక్తితో ప్రకాశిస్తూ ఉన్నారు. ఈ వస్తువు అనేటువంటి దానికి అర్థం ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అని.